హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్ అందరికీ. హ్యాపీ బోనాలు కూడా. మా దగ్గర అయితే ఈరోజు ముత్యాలమ్మ బోనాలు జరుగుతున్నది. సో పిల్లలు స్కూల్కి వెళ్ళేసి వచ్చారు. నేనైతే bhonam చేస్తున్నా. మా హనీ పాపకి జ్వరం వచ్చినప్పుడు ఒకసారి అమ్మవారు పోసింది, అప్పుడు మొక్కాను నేను. సో అందుకే 1000 కనుల bhonam అనేసి చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఇదైతే బోనానికి నైవేద్యం పెట్టాలి. బోనంలో ఏం వండం నైవేద్యం, మనం సపరేట్గా వండుకొని బోనానికి నైవేద్యం పెట్టుకోవాలి అంతే. డైరెక్ట్ అమ్మవారికి ఓన్లీ bhonam ఒకటే సమర్పించుకోవాలి. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకోవడం అయితే ఉండదు. బోనాన్ని అమ్మవారికి వెళ్ళిపోతుంది bhonam. మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, వీడియో తీస్తున్నారు తనే. మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం తీస్తున్నా long video. మరీ long video అయితే ఏం కాదు, కాకపోతే అలా ట్రై చేస్తున్నా ఫస్ట్ ఫస్ట్ కాబట్టి. ఇప్పుడే కొత్త కొత్త కదా ఫ్రెండ్స్, ఛానల్ స్టార్ట్ చేసి కూడా నేను ఎక్కువ రోజులు అవుతలేదు. సో సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకు మాట్లాడడం రాకపోతే ఇలా కాదు అలా అని ఒక మీ ఫ్రెండ్ లాగా ట్రీట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను చెప్పేయండి, నీకు తీయడం రావడం లేదు, ఇలా తీసేయి అలా తీసేయి అని చెప్పి చెప్పండి ఫ్రెండ్స్. ఏం మొహమాటం ఏం లేదు, కాకపోతే బ్యాడ్గా అనొద్దని చెప్పేసి అంటున్నా కానీ తీయ రావడం లేదని చెప్పేసి ఏదైనా ఉంటే చెప్పేయండి ఫ్రెండ్స్. దేవుని ఫోటోలు పైన ఉన్నాయి కాబట్టి నాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. bhonam చేసేటప్పుడు అయితే మస్తు ఇబ్బంది అయింది. కింద బియ్యం మూసి పెట్టిన ప్లేస్ లేక. సో మా పాప అయితే స్కూల్ నుంచి తీసుకురాగానే రెడీ చేసిన, అప్పటికప్పుడే డ్రెస్ చేసిన ఫ్రెండ్స్. అసలు ఇక్కడ bhonam పెడతాను అనుకోలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి ఉండే, కానీ సడన్గా అక్కడ ఒక సిచ్యువేషన్ ఎదుర్కొన్నాం, తప్పలేదు ఇక ఇక్కడనే పెట్టేసాం bhonam అయితే. పెట్టడం అయిపోయింది ఫ్రెండ్స్ bhonam అయితే. ముత్యాలమ్మ టెంపుల్కి వెళ్ళినాం, పెట్టేసినాం. వచ్చేటప్పుడు జాతర ఫ్రెండ్స్ ఇదైతే. ఈసారి చాలా తక్కువ మంది వచ్చారు ఫ్రెండ్స్. పోయినసారి అయితే చాలా మంది వచ్చారు. అసలు మనిషికి మనిషి అసలు గ్యాప్ లేకుండా ఉండిపోయారు లైన్స్ అయితే, క్యూన్ అయితే. ఈసారి చాలా తక్కువ మంది వచ్చారు. నాకైతే భయం అవుతుంది ఫ్రెండ్స్ వీడియో తీయాలంటే, ఎవరైనా చూసి ఏమైనా అనుకుంటారో ఏమో అనేసి. చూడండి ఫ్రెండ్స్ టెంపుల్ అయితే.